Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం telangana dsc 2008 అభ్యర్థులకు నేడు కౌన్సిలింగ్ అంటూ ఆర్టికల్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. డీఎస్సీ 2008లో అర్హత సాధించి ఉపాధ్యాయ కొలువులకు పలు కారణాలతో దూరమైనటువంటి ఉమ్మడి జిల్లా అభ్యర్థుల నిరీక్షణ ఫలించనుంది. అర్హతలుండి ఉద్యోగాలను నష్టపోయామని కొన్నేళ్లుగా పోరాటం చేస్తున్న వారికి ప్రస్తుత ప్రభుత్వం న్యాయం చేసేందుకు ముందుకొచ్చింది. వారిని ఒప్పంద పద్ధతిలో ఎస్జిటి తెలుగు మాధ్యమం ఉపాధ్యాయులుగా నియమించనుంది. తాజాగా రాష్ట్ర విద్యాశాఖ వారి నియామకాలకు సంబంధించిన మార్గదర్శకాలను జిల్లా విద్యాశాఖకు పంపించింది. అభ్యర్థులకు మాత్రం దీనిపై సమాచారం ఇవ్వలేదు. ఉమ్మడి జిల్లాలో సదరు అభ్యర్థులకు శనివారం కౌన్సిలింగ్ నిర్వహించి నియామక పత్రాలు ఇచ్చేలా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 2008 డిఎస్సిలో అర్హత సాధించి ఉద్యోగాలకు దూరమైన అభ్యర్థులు మొత్తం 192 మంది ఉన్నారు. గత ఏడాది సెప్టెంబర్ ఇంకా అక్టోబర్ నెలల్లో జిల్లా విద్యాశాఖ అధికారులు వారి ధ్రువపత్రాలు పరిశీలించారు. వారిలో 102 మంది ఒప్పంద పద్ధతిలో ఎస్జిటిలుగా పనిచేసేందుకు ముందుకు రావడంతో వారికి మాత్రమే కౌన్సిలింగ్ నిర్వహించారు. జిల్లాల వారీగా నియామకాల వివరాల సంఖ్యను జిల్లా విద్యాశాఖ అధికారులకు పంపించారు. దీని ప్రకారం కరీంనగర్ జిల్లాలో 10 మంది, పెద్దపల్లి జిల్లాలో 22, రాజన్న సిరిసిల్ల జిల్లాలో 30, జగిత్యాల జిల్లాలో 40 మందిని నియమించనున్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు అభ్యర్థులకు సమాచారాన్ని అందించాల్సి ఉంది. తెలుగు మాధ్యమ ప్రాథమిక పాఠశాలలు తక్కువ సంఖ్యలో ఉండడం, బదిలీల కారణంగా ఉమ్మడి జిల్లాలోని మారుమూల గ్రామాల పాఠశాలల్లోనే ఎస్జిటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం ఆ ఖాళీలను ఒప్పంద ఉపాధ్యాయులతో నింపేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు అంటూ రావడం జరిగింది. అదేవిధంగా డీఎస్సీ 2008 అభ్యర్థులకు ఉద్యోగాలు అంటూ ఇచ్చారు. ఉత్తర్వులు జారీ చేసిన సర్కార్ అంటూ కూడా మనకు రావడం జరిగింది. డీఎస్సీ 2008లో నష్టపోయిన అభ్యర్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వారికి కాంట్రాక్ట్ టీచర్లుగా ఉద్యోగాలు ఇచ్చింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను శుక్రవారం జారీ చేసింది. మొత్తం 1382 మందిని ఒప్పంద ప్రాతిపదికన ఎస్జిటీలుగా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. వీరు దాదాపు 16 ఏళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నారు అంటూ ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.